నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ మనకి మే నెల నుంచి కూడా ఈ 2024 అలాగే ఈ టారోట్ కార్డ్స్ ద్వారా ఎలాగుండిపోతుంది, ఏంటి అని చెప్పి మనకి ఈ ప్రేక్షకులు, ఎందుకంటే మనకి నక్షత్రాల ప్రకారంగా, రాసుల ప్రకారంగా ఒక 15 రోజులు అది చెప్తుంటే, మిగతా 15 రోజులు కూడా మనకి మే నెలలో ఎలాగుండిపోతుందని చెప్పేసి మనకి కామెంట్స్ రూపంలో చాలామంది ఈ టారోట్ కార్డ్స్ ద్వారా కూడా మాకు చెప్పండి, మేము దాన్ని నమ్ముతాం, దాన్ని విశ్వసిస్తున్న వాళ్ళు కూడా ఉన్నాం అని చెప్పగానే మనం ఈ 12 రాసుల కోసం కూడా ఈ టారోట్ కార్డ్స్ ద్వారా ఎలా ఉండిపోతుంది, ఏంటనేది కూడా మనం తెలియజేస్తున్నాం. అలాగే అదే విషయంలో మనం ఈరోజు సింహరాశి కోసం కానీ చూసుకున్నట్లయితే మాత్రం మనకి సింహరాశిలోని మనం ముఖ్యంగా ఈరోజు టారోట్ కార్డ్స్ తీయడంతో చూడండి, ఎందుకంటే మనకి టారోట్ కార్డ్స్‌లో ఏటొచ్చింది, ఏటనేది ఎవరు చూపించరు. అలాగే దీని మీద పూర్తిగా విశ్లేషించరు. అందుకే నేను మీకు చాలా మందికి చాలాసార్లు చెప్తున్నాను, మనకి ఈ టారోట్ కార్డ్స్ ద్వారా 100కి 99% ఖచ్చితత్వంతో చెప్పగలిగే వారిలో మన భారతదేశంలోనే ఒక 5గురు, 6గురు మాత్రమే ఉన్నారని గ్రహించగలరు. అలాగే ఈ మన టారో కార్డ్స్ ద్వారా మనకి ఈ రోజు వచ్చినటువంటి ఈ కార్డ్ ద్వారా మనం చూడవలసింది ఏంటంటే, సింహరాశి వాళ్ళకి ఈ మే నెల నుంచి కూడా అంటే జూన్, జూలై, ఆగస్టు నుంచి కొంచెం ఈ మనీ పరంగా కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. క్యాష్ అనేది రొటేషన్ తిరిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే మనం ఏ విషయాన్నైనా సరే ఏదైనా పని మొదలు పెడదామన్నా సరే అది డిలే అవ్వడం కానీ, లేదంటే ఈ రోజు మనకి వర్క్ అయిపోతుంది అనుకునేది ఒక 1 మంత్ దాకా కొంచెం స్లాగ్ టైం పట్టే అవకాశాలు కానీ, లేదంటే మనకి అమౌంట్ వచ్చే అవకాశాలు ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా కొంచెం ఆగే సమస్యలు, అంటే అవి వచ్చేవి కూడా మనకి ఆ టైం అనేది కొంచెం ఎక్కువగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం ప్రతి విషయంలో కూడా మనం ఏ విషయం అయితే మనకి ఈ నెలలో మనకి అయిపోతుంది అని అనుకుంటామో అది 2, 3 నెలల దాకా అది ప్రొల్లా పడడం కానీ జరిగే అవకాశాలు ముఖ్యంగా సింహరాశి వాళ్ళకు ఉన్నాయి. అలాగే చదువుకునే పిల్లల విషయంలో చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మే నెల నుంచి కూడా వాళ్ళు చదువు విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం గ్రూప్ మెయిన్స్ ఎగ్జామ్స్ కానీ, లేదంటే జేఈ మెయిన్స్ కానీ, అడ్వాన్స్‌లు కానీ, లేదంటే ఇంటర్మీడియట్ కానీ, ఇలాంటి ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలందరికీ కూడా ఒక మంచి రిజల్ట్స్ వచ్చి వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి ప్రదర్శన కనబరిచి మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు సింహరాశిలో ఉన్నాయి. అలాగే మ్యారేజ్ కోసం కూడా గత 4, 5 సంవత్సరాల నుంచి ట్రై చేస్తూ కూడా ఈ మ్యాచెస్ కోసం మంచి సంబంధం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా మంచి సంబంధాలు అనేవి సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ ఈ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి అక్టోబర్, నవంబర్ నుంచి కూడా వాళ్ళు రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీరు అనుకున్నటువంటి ఒక మంచి ఉద్యోగంలో లైఫ్ అనేది సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు సక్సెస్ అనేది మాత్రం సింహరాశి వాళ్ళు సాధిస్తారు. అలాగే హెల్త్ విషయానికి వస్తే మాత్రం కొంచెం అనారోగ్యమైనటువంటి సమస్యలు చిన్న చిన్నవి ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా వాటి కోసం ఆలోచించకుండా మీరు, ఎందుకంటే ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు పడతారు కాబట్టి మీ థాట్ అంతా కూడా అంటే క్యాష్ అనేది రొటేషన్ అవ్వకపోవడం, లేదంటే మనం పైనుంచి తీసుకొచ్చిన అమౌంట్‌లకి వడ్డీలు, ఇంట్రెస్ట్‌లు కట్టలేక కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు అక్టోబర్ నెల దాకా ఉండే అవకాశాలున్నాయి. అలాగే ఇంకా మనం ఈ సింహరాశి వాళ్ళకి ఒక ఏదైనా లోన్స్ గాని, దేనికైనా ట్రై చేసినట్లయితే మాత్రం అమౌంట్ పరంగా గానీ, బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడానికి లోన్స్ కోసం గానీ, లేదంటే ఎవరినైనా ఇంట్రెస్ట్‌లకి అడిగి మన అమౌంట్‌ని తీసుకొని రావడంలో గానీ కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ 2 నెలలు కూడా మీకు కొంచెం అంతగా అంటే మే నెల ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మే నెల అనేది చాలా టైట్ పొజిషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఫ్యామిలీతో కూడా మీరు ఈ కొంచెం బయటికి తిరిగి కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది కదా అని చెప్పి మీరు కొంచెం ఆ ఫ్యామిలీతోటి బయటికి తీర్థయాత్రలు గాని, లేదంటే బంధువుల ఇంట్లోకి గాని వెళ్ళి ఒక వారం రోజులు గడిపే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే మీకు మైండ్ పీస్‌ఫుల్‌గా ఉండాలి అనేటి ఒక రకమైనటువంటి భావన కలిగి ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఎటు చూసినా సరే ఏ పని కూడా కదలకపోవడంతోటి మీరు కొంచెం చికాకుతోటి కొంచెం మైండ్ రిలీఫ్ కోసం ఫ్యామిలీతోటి కొంచెం బయటికెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్‌కొచ్చినా నేను ముందుగా చెప్పినప్పుడు మీకు చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా సరే అది అంతగా ఇబ్బంది పెట్టే అవకాశాలైతే ఏమీ లేవు. కొంచెం ఏదైనా కొంచెం మీకు ఇబ్బంది పెట్టినట్టుగా అనిపిస్తే మాత్రం ఒక మంచి వైద్యుని సంప్రదించి వైద్యం తీసుకొని, అలాగే సరైన టైంకి ఆహారం తీసుకొని, అలాగే మీరు చేస్తున్నటువంటి పని మీద కొంచెం ఏకాగ్రత పెట్టి, కొంచెం కష్టమైనప్పటికీ కూడా ఒకటికి 3 సార్లు, 4 సార్లు ప్రయత్నిస్తే మాత్రం ఫలితం అనేది మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే సింహరాశి వాళ్ళకి ఆడవారి విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా సెన్సిటివ్‌గా ఉంటారు. అలాగే ఏ విషయాన్ని కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. లోలోపల లోలోపల మదన పడుతూ ఉంటారు. ఒకే విషయం మీద ఎవరైనా ఏమైనా సరే బాగా హర్ట్ అయిపోతారు. బాగా సెన్సిటివ్ పర్సన్స్ సింహరాశిలోని మనం చూసుకుంటుంటాం. అలాగే ఈ జెంట్స్ పర్సన్‌లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మగవారి విషయంలో కూడాను ఏదైనా సరే ఒకటికి అది పని చేద్దామని మొదలుపెట్టినప్పటికీ ఒకటికి 2 సార్లు ఆలోచించడం, లేదంటే ఆ పని అవుతదా? అవ్వదా? అని ఒకటికి 2 సార్లు బ్యారేజ్ వేసుకోవడం, ఇలా టైం అనేది పర్లాంగ్ పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు ఏ విషయంలో కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ముఖ్యంగా మే నెల, ఒక్క మే నెల గాని గడిచినట్లయితే జూన్ నుంచి కూడా సింహరాశి వాళ్ళకి అన్నీ కూడా అనుకూలంగా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు. అదే ఒకవేళ మ్యారేజ్ విషయాల్లో చూసుకున్నట్లయితే మాత్రం మీకు మంచి మ్యారేజ్ సెట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జూన్ నుంచి కూడా అన్నీ కూడా బాగుంటాయి. ఆరోగ్యపరంగా బాగున్నది. అలాగే చదువు విషయంలో కూడా పిల్లలు వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు సంపాదించుకోవడం కానీ, వాళ్ళ చదువు కూడా చాలా కంటిన్యూగా చాలా చక్కగా అవుతుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా మీరు కొంచెం మే నెలలో కొంచెం తడబడినప్పటికీ జూన్ నుంచి కూడా ఖర్చుల్లోని మీరు కొంచెం కొంచెం అంటే ఖర్చులు తగ్గించుకొని, ఆదాయాన్ని పెంచుకునే అవకాశాలైతే మాత్రం సింహరాశి వాళ్ళకి తప్పకుండా ఉన్నాయి. అలాగే కొంచెం అన్నదమ్ముల విషయంలో అవ్వచ్చు, కోర్టు తగాదాల విషయాలు అవ్వచ్చు, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా కొంచెం చికాకు పెట్టే అవకాశాలున్నాయి. అంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి ప్రతి మంగళవారం కూడా వెళ్ళి మీరు దర్శనం చేసుకొని, అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం ధైర్యం, మనశ్శాంతి, అలాగే మీకు ముందు ఏదైనా ప్రమాదాలు ఏవైనా ఎదురైనప్పటికీ కూడా వాటి నుంచి తప్పించుకునేటువంటి అద్భుతమైనటువంటి పరిష్కారం మీకు ఆంజనేయ స్వామి వల్ల మీకు కలుగుతుంది కాబట్టి దయచేసి మీరు ఈ ఒక్క పని చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం టారోట్ కార్డ్స్ ద్వారా ఎలాగుంటుంది, ఏంటి అనేది. అందుకే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను. ఏవో పిచ్చి పిచ్చి వీడియోలు, ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ప్రతిరోజు కూడా మీకోసం మంచి మంచి వీడియోలు చేసి నేను ప్రజెంట్ చేస్తుంటాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me Dilip.